తేదీ 6/1/2026. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. అశ్లేష మరియు ముఖ నక్షత్రాలు మంగళవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. అశ్లేష నక్షత్రం 5/1/2026 మధ్యాహ్నం 1:24 నుండి 6/1/2026 మధ్యాహ్నం 12:17 వరకు. గెలుపు అపజయం. నెమిలి డాగని, పింగళ 9 రంగు కాకిని, పసుపు రంగు కాకి డాగని, కాకి పిచ్చుక రంగు కోడిని, ఎర్ర కోడి నల్లబోర మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ నక్షత్రం 6/1/2026 మధ్యాహ్నం 12:17 నుండి 7/1/2026 ఉదయం 11:56 వరకు. గెలుపు అపజయం. డాగ నెమిలిని, కోడి పింగళాని, పసుపు రంగు కాకి డాగని, ఎరుపు రంగు నెమిలి నమిలిదలుపు డాగని, కోడి గోధుమ రంగు డాగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. మంగళవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు కోడికాకి. ఈ కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడికాకి పందెంలో కాకులు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి కాకుల్లో కోడి చూపు ఎక్కువగా ఉంటే మాత్రం ఆ కోడి కాకులు వినియోగించుకోకూడదు. ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోరు మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, నడుము మీద లైట్ కోడి చూపు, రెక్కల పైన నడుము పైన మెడపైన పచ్చకాకి పసుమున్న కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. అంతేవిధంగా కోడి పచ్చకాకులు అందుబాటులో లేనప్పుడు కాకులను కూడా వినియోగించి విజయాలు సాధించవచ్చు. కోడి కాకులు వినియోగించుకుంటే మాత్రం ఎక్కువ కోడి చూపు ఉంటే మాత్రం అవి విజయాలు సాధించవు. ఎందుకంటే కోళ్లుగా పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది.
కాకిడాగలో కోడి చూపులు కోడి కాకులు అవుతాయి, అవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सुबह 6 बजे से लेकर 8:30 बजे 8 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर हल्का सफेद होना चाहिए, कमर के ऊपर हल्का सफेद होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शेडिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके भी जीत हासिल कर सकते हैं। सफेद कम होना चाहिए, ज्यादा सफेद होने से आप हारने के लिए भी चांसेस ज्यादा रहते हैं। अगर इस प्रकार का मुर्गा हमारे पास अवेलेबल नहीं है, बिल्कुल काला मुर्गा को भी इस्तेमाल कर सकते हैं। काला लेग सामने हिस्सा पूरा काला वाला, गर्दन के अंदर काला, कमर के ऊपर काला, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर काला वाला मुर्गा को भी हम इस्तेमाल करके भी जीत हासिल कर सकते हैं। రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద అంటే నల్లబొట్ల పింగళ అని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కాకి అనే కోడిపుంజు నెమిలిగా కూడా పోట్లాడటానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఎర్ర బ్రాసులు కూడా ఎర్ర నెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళా మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డాగ పందెంలో నెమిలి డాగలను ఎర్ర నెమిళ్లను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. నెమిలి డాగలను మనం ఎర్ర నెమిళ్లను మనం వినియోగించుకుంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కలపైన, నడుము పైన, మెడపైన ఎర్ర పసుమున్న ఎర్ర నెమిళ్ళు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 8:30 बजे से लेकर 10:45 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के अंदर लाल होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शेडिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को भी हम इस्तेमाल करके भी जीत हासिल कर सकता है। మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కాకి పింగళ. కాకి పింగళ పందెంలో కాకులను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి కాకి నెమలి కాకి పింగళ పందెంలో కోడి కాకి నెమళ్లను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కాకి నెమలి పింగళాల్లో నెమల్లో వినియోగించుకోవచ్చు. సాధ్యమైనంత వరకు కాకి నెమలి పింగళాల నెమళ్ళు వినియోగించు. ఎదర బోర మొత్తం పిచ్చుక గోడు అంటే పింగళ బరకుండి, మెడలో నలుపు, నడుము మీద నలుపుండి, రెక్కల్లో ఒకటి లేదా రెండు ఏకలు తెల్ల రెక్కలు ఉన్నా మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సాధ్యమైనంత వరకు కాకి నెమలి పింగళాలను వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి కాకి నెమళ్ళు తప్పని పరిస్థితుల్లో వినియోగించు, కానీ కేవలం కోడి డేగల మీద, ఎర్ర నెమలి మీద, డేగల మీద మాత్రమే వినియోగించుకోవాలి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో విజయం కేవలం నల్లబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి, ఎర్రబొట్ల పింగళాలు వినియోగించుకోకూడదు. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగురంగు కాకి పింగళ పందెంలో కాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన, నడుము పైన, మెడపైన కాకి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఇలాంటి కాకి పింగళ పందెంలో ఎర్ర కాకులు ఉపయోగపడతాయి, కాకులు ఉపయోగపడతాయి, అదేవిధంగా కాకి నెమలి పింగళాలు కూడా ఉపయోగపడతాయి. వీటన్నింటిని కూడా మనం వినియోగించుకోవచ్చు కాకి పింగళ పందాల్లో. శుద్ధ కాకినెమిలి కూడా కాకిగా పోట్లాడటానికి అవకాశాలు అనేవి ఉంటాయి. 10:45 बजे से लेकर 1:15 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना, काला लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर काला होना चाहिए, कहीं पे भी सफेद नहीं होना चाहिए। पंखा के ऊपर, गर्दन के ऊपर काला होना बहुत जरूरी है, तभी इस प्रकार का मुर्गा हम इस्तेमाल करके भी जीत हासिल कर सकता है। నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడినెమలి. కోడినెమలి పందెంలో కోడి రసంగులను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. కోడినెమలి పందెంలో కోడి రసింగ్ అనే కోడిపుంజు కోడినెమలి మీద కూడా విజయం సాధించగలుగుతుంది. ఎప్పుడు విజయం సాధించగలుగుతుంది అంటే రెక్కల పైన, నడుము పైన, మెడపైన, ఎదర బోర మీద నెమిలి పశ్చిమ ఉండి మెడలో కోడి చూపున్నప్పుడు మాత్రమే ఇవి కోడి నెమళ్ళు అవుతాయి. ఏ మాత్రం డేగ పశ్చిమ తగిలినా సరే కోడి డేగ పోట్లాడే అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడినెమలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడినెమలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి నెమళ్ళు అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, నడుమ తెలుపు, రెక్కల్లో తోకలో కోడి చూపున్న కోడి నెమళ్ళను మనం వినియోగించుకోవచ్చు. ఎదర బోర నలుపు ఉంది కాబట్టి ఇది కోడి కాకి నెమలి అవుతుందంటే అవ్వదు. ఎదర నల్ల బోర ఉన్నా సరే మెడలో నడుము మీద కోడి చూపు ఉంటే మాత్రం ఇది కోడి నెమళ్ళుగానే పోట్లాడతాయి. వీటిని కోడి శవలాలని కూడా అంటారు. రసంగులో కోడి చూపు అనేది కోడి నెమలి కూడా మీద కూడా విజయం సాధిస్తుంది. పూర్తిగా రెక్కల పైన, నడుము పైన, మెడ పైన నెమిలి పసి ఉండి, ఎదర బోర మీద కూడా నెమిలి పసి ఉండి మెడలో కోడి చూపున్నప్పుడు మాత్రమే అలాంటి రసంగులు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. ఇవి కూడా కోడి నెమళ్ళు అయితే తెల్ల నెమళ్ళు కూడా ఉంటాయి. తెల్ల నెమలికి ఎదర బోర మీద కూడా నలుపు రావాల్సిన అవసరం అనేది ఉంది. ఎదర బోర మీద నలుపు రాకపోతే మాత్రం, తెలుపు అనేది వస్తే మాత్రం అది కోడి పింగళాలు ఉపయోగపడే నెమలి అవుతుంది. వీటిని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు అన్ని కూడా ఉన్నాయి. 1:15 बजे से लेकर 3:30 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, पंखा में सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को भी हम इस्तेमाल करके भी जीत हासिल कर सकता है। ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ పందెంలో మంగళవారం రోజు ప్రత్యేకించి ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్ర బ్రాసు విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 90%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో మనం ప్రత్యేకించి మంగళవారం రోజు ఎర్ర బ్రాసులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. ఎర్ర బ్రాసులు లేని పక్షంలో ఎర్ర మెరుపు బాగా పశ్చిమ కలిగిన డేగలను, రసింగి డేగలను వినియోగించుకోవచ్చు. రసింగి డేగలను, మెరుపు కలిగిన డేగలను, ఎర్ర డేగలను వినియోగించుకుంటే మెడలో నడుము మీద ఎరుపు ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే ఇవి డేగా పింగళ పందాల్లో ఉపయోగపడతాయి. రెక్కలపైన, నడుము పైన, మెడపైన డేగ పశ్చిమ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి వాటిని వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 3:30 बजे से लेकर 6 बजे का बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर लाल होना चाहिए, पंख के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शेनिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके भी जीत हासिल करने में मदद हो सकता है। ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ జీర్ణశక్తి కొరత అంటే ఇవి పందెంలో విజయం సాధించదని కాదు, పందెంలో విజయం సాధిస్తుంది. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.